అరుణమ్మ గొంతుతో రికార్డ్ చేయించారు ఎంతో ఇష్టంగా. అన్న ఈ సందర్భంలో ఆ పాట రిలీజ్ అవుతుందని ఎప్పుడూ కలగనలేదు. కానీ
భాస్కరన్న క్యాసెట్ పోస్టర్లు పట్టుకొని, ఓకే, పోస్టర్లు అందరికి పోస్టర్లు ఇవ్వండి. పోస్టర్లు అందరు పట్టుకోండి. మ్యూజిక్ డైరెక్టర్ మన విల్సన్ అన్న ఈ పాటకు చాలా అద్భుతంగా మ్యూజిక్ అందించిండు. అలాగే ఈ పాటకి మన నరసింహరావు సార్ ఉన్నారా? రండి, అందరూ దగ్గరికి రండి.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు మన అరుణమ్మ గొంతులో ఈ పాట ఈ సందర్భంలో గౌరవనీయులు దైవ సమానులు శ్రీరాములు గారు సార్ గారి చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరించబడుతుంది. కోదండరాములు గారు, కాశం యాదగిరి సార్ గారు, జయరాజ్ గారు, నరసింహరావు గారు, అనేక మంది ప్రముఖుల మధ్య ఈ పాట మరొక్కసారి నిర్మల అరుణగా మారుతున్న రోజు ఈరోజు.
ఆయన వాస్తవానికి ఆయన ఎక్కడైతే ఉంటాడో ఆయన ఆత్మ.